తులసిరెడ్డి నడిపి సుబ్బారెడ్డి గారు ఆరుకొత్తపల్లి కమ్మాయి కూడా సిద్ధంగా ఉండాలి. డ్రాలో 15వ జతగా దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత.
అమ్ముతున్నట్టు నువ్వే అర్థం సరే పొద్దున్న చెప్పిన వాళ్ళు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. అన్నా కర్రతో ఉండవద్దు, రైట్ సైడ్ టీ షర్ట్ లో ఉన్న పక్కల బాయ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి 16వ వారు కాడికట్టాలి. ముల్లా హుస్సేన్ బాషా గారు, బాపనపల్లి.
తమ్ముడు చేతులు వెళ్తుంది దూరం ఉండు.
16 ముల్లా హుస్సేన్ బాషా, బాపనపల్లె గ్రామం. 17వ జత వారు కూడా D Sudarshan Reddy, D Rangapuram, M Sudarshan Reddy, Tulasi Reddy, Nadipi Subbareddy గారు ఆరుకొత్తపల్లి ఖమ్మం జత 17వ జతగా సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడు కుసుకున్నాను నాన్న కుసుకుంటున్నాను జర్నా కుసుకున్నాను.
ఏయ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
తెచ్చుకోవాలి మళ్ళీ.
అంటే అడుగులా చూడు.
హలో హలో, సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళే
వెళ్ళే రౌండ్
5.
ఐదవ రౌండ్. Super super. ఏం కావాలి? ఏ డైలాగ్ కావాలి? రావుగోపాల్ రావా? చాలా సంతోషం. డిక్కులో దోషుడు అతలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఐదవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. సమయం లేదు మిత్రమా.
ఇక్కడ డ్యాన్స్ అవుతుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషములలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వెళ్ళే
రావాలి. 16వ జత ముల్లా హుస్సేన్, బాపనపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, నంద్యాల, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ముల్లా హుస్సేన్ గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి. డ్రాలో 16వ జత వారు మీరు ముల్లా హుస్సేన్ గారు, బాపనపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా, కాడి రెడీ చేసుకుని రావాలి.
Basha Ongole gittalu ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు ఈ రోజు ప్రోగ్రాం. అలాగే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కేవలం 5 సెకండ్లు మాత్రమే దొడ్డి హనుమంతు.
దొడ్డి హనుమంత్ గారు 5 సెకండ్లే ఉంది, కాస్త స్కోర్ పెంచుకోవాలి మీరు కూడా.
ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఏడవ స్థానానికి అది కూడా
5.
5 సెకండ్లు.
ఏముంది అన్న? ఎప్పుడు వస్తారన్న అన్న? ఏమో సార్, నాకు అసలు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పార్టీ తండ్రి. ఏంటి సార్ అన్న? 40,000 40,000 ఫస్ట్ ప్రైజ్.
ఈనాటి కార్యక్రమం ఎంతో ఘనంగా
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత తొమ్మిదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
మీరంటే వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 10వ రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
2 సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా, సమయం లేదు.
ఎక్కువ మీరు తిరగడం ముగ్గురు.
Hello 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 Seenu గారు చాలా బాగా చెప్తున్నారు ఇవాళ ఎంతో గొప్పగా. హలో నమస్కారం అండి, స్కోర్ ప్లీజ్.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 11వ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
స్కోర్ తగ్గింది మిత్రమా, 5వ స్థానానికి చూసుకోవాలి.
రావాలి 16వ జత ముల్లా హుస్సేన్ బాషా గారు, బాపనపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారు రావాలి. హుస్సేన్ బాషా. ఉస్మాన్ భయ్యా 12వ రౌండ్ పూర్తి చేసుకుని 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషంలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 12వ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
చెప్పండి సీను గారు.
అన్న పిలుస్తున్నాడు అక్కడ.
వెళుతూ ఉన్నాం. ఏమంటివి? నేనేమనలేదప్పు. ఇది క్షేత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? ఆహా. ఒక్కసారిగా విచ్చేసిన అతిరథ మహారథులకు, పెద్దలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. హలో నమస్కారం అండి రావుగోపాలరావు గారు. చాలా సంతోషం. డిక్కుల దశ గోల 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 అంటుంది.
సమయం 3 నిమిషములు మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకుని 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 13వ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. ఈ చివరికి వచ్చి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. 8వ స్థానంలో కొనసాగాలంటే 107 అడుగుల 2 అంగుళాల దూరాన్ని కొనసాగించాలి. సమయం ఉంది వారి మిత్రమా, సద్వినియోగం చేసుకోవాలి. దొడ్డి హనుమంత్ గారు.
అన్నా ఓ అన్నా
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 14వ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
కొంచెం వెనుక్కున్నానా పిలిస్తే ఏం జుమ్మని లేదు, రాయేసి 3 సార్లు పిలిస్తే అన్నా అన్నా అంటే నువ్వు ఏమనలేదు, నువ్వు అక్కడ చూస్తుంది.
మీరు ఆ చివరికి వెళ్ళి 39 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, 161 అడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలోను కొనసాగవచ్చు.
దగ్గర పో, దగ్గర పో,
సమయం ఉంది మరి మిత్రమా, మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆడిపో ఆడిపో, ఆడి దగ్గర పో
ఏ బాబు చేదమ్మా.
సమయం 50 సెకండ్లు మాత్రమే ఉన్నది. తిప్పాలి, తిప్పాలా,
15వ రౌండ్ పూర్తి చేసుకుని 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, 162 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు.
రావాలా, అవకాశం ఉంది. 20 సెకండ్లు, 15 సెకండ్లు
అన్నా. కరెక్ట్
రావాలా, ఇంకా రావాలా. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. బాబు టేప్ డాక్టర్ అలాగే రంగస్వామి గారు, ముని గారు, అలాగే మంగళి హుస్సేని గారు, యువకులు, అలాగే యువరాజ్ గారు, వీరందరూ కూడా ఈరోజు ఎంతో కష్టపడి ఈ యొక్క ఎద్దుల పందాలు విజయవంతం కావడానికి అన్ని విధాలుగా సహకరించినందుకు ఒక్కసారిగా అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ఆ యొక్క మౌలాలి తాత శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ, నాగేష్ గారికి అయితేనేమి, సురేష్ గారికి అయితేనేమి, సురేష్ నాయుడు గారికి అయితేనేమి, బొజ్జప్ప గారికి అయితేనేమి, ఈరన్న గారు, రంగస్వామి, ముని, అలాగే మంగళి హుసేని, యువరాజు, అలాగే ఇదే కార్యక్రమంలోకి మరి గౌరవ తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు, గౌరవనీయ పెద్దలు భాస్కర్ల చంద్రశేఖర్ అన్న గారు మరి కాసేపట్లో రాబోతూ ఉన్నారు. Welcome. Chandrasekhar Chowdary గారు రాబోతూ ఉన్నారండి. వారికి ఒక్కసారిగా స్వాగతం పలుకుదాం. ఓకే, స్కోర్ సీనన్న.
డ్రాలో 15వ జతగా శ్రీ అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 15 నిమిషముల కాల వ్యవధిలో 4642 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 15వ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.